శ్రీ మాత్రే నమః. ఎర్రమందారం పువ్వు గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఎర్రమందారం పువ్వు ఎన్నో రోజులుగా ఉంది, ఇది పురాతనమైందని చెప్పొచ్చు. అయితే ఈ పువ్వు చాలా సున్నితంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే పువ్వుల్లాగా ఎక్కువ టైము ఉండదు. ఇది కొంచెం ఎండగాయగానే పువ్వు అంతా కమిలిపోయినట్టు అయిపోతుంది. చెట్టుకున్న అలాగే వస్తుంది, దేవుడు కోసి మనం ఇంట్లో పెట్టినా అలాగే అవుతుంది. ఈ పువ్వుల వల్ల చాలా ఉపయోగం ఉంది. ఉమెన్స్కి గర్భసంచికి సంబంధించిన నీటి బుడగలు లాంటివి ఏదైనా ఉండి, అంటే ఇప్పటి రోజుల్లో పీసీఓఎస్, పీసీఓడి అంటున్నారు కదా, అలాంటి వాడికి మెడిసిన్గా కూడా పనిచేస్తుంది. ఆయుర్వేదం వాళ్ళు డాక్టర్స్ ఈ పువ్వుల్ని కషాయం లాగా చేసుకుని తాగమంటారు. అంటే వేడి నీళ్ళల్లో ఈ పువ్వు వేసి ఒక పది నిమిషాలు వదిలి ఆ రెడ్గా వచ్చిన వాటర్ తాగమంటారు. ఫార్టీ డేస్, ట్వంటీ డేస్ అప్పుడు అది క్యూర్ అవుతుందని చెప్తారు. అంతేకాకుండా ఈ పువ్వుల నుండి మనం ఒక మంచి ఆయిల్ వస్తుంది. ఆ అంటే మెరుస్తూ ఉంటాయి పువ్వులు. ఆ పువ్వుల్లో ఉన్న ఆయిల్ శరీరానికే కాకుండా జుట్టుకి కూడా చాలా ఉపయోగం అవుతుంది. ఈ ఈ జుట్టు కుదుళ్ళు గట్టిపడటానికి, జుట్టు షైనీగా ఉండడానికి, పెరగటానికి, తర్వాత బ్లాక్గా కలరు చేంజ్ అవ్వడానికి కూడా ఈ మందారంలో ఉన్న ఆయిల్ చాలా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనెలో వేసి కాసుకొని రోజు రాసుకోవచ్చు, లేదా గోరింటాకుతో పాటు గోరింటాకుతో పాటు మందారం ఆకు, మందారం పువ్వు ఇవన్నీ కలిపి మిక్సీకి వేసేసుకొని మెత్తగా రుబ్బి తలకి పట్టించినట్లయితే జుట్టు కుదుళ్ళు గట్టిపడి జుట్టు షైనింగ్గా కనిపిస్తాయి. మనం ఏంటి నిలవబెట్టుకోవాలంటే ఈ పువ్వుల్ని ఆ వెనక ఉన్న గ్రీన్ భాగాన్ని, మధ్యలో ఉన్న పుప్పొడి రేణు పొడవుగా ఉంది కదా, ఆ తీగ లాంటి భాగాన్ని తీసేసి నీడలో రెండు మూడు రోజులు ఆడపెట్టి ఆరబెట్టేసేయాలి. ఆ తర్వాత ఒక్కరోజు ఎండ తగిలే విధంగా పెట్టి ఉంచినట్లయితే ఎన్ని రోజులైనా ఫంగస్ రాకుండా ఉంటాయి. ఆ ఫంగస్ రాకుండా ఉన్నవైతే కషాయమైనా తాగొచ్చు, లేదా మనకి ఇలాగా తలకి పెట్టుకోవచ్చు, కొబ్బరి నూనెలో కూడా వాడుకోవచ్చు. ఈ చెట్టు పెరగడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. చిన్న బకెట్లో పది లీటర్ల బకెట్లో పెట్టేసినా కూడా మనకి డైలీ పది పువ్వుల దాకా పూస్తుంది. అంటే సులువుగా పెరుగుతుంది. ఇంట్లో ఉన్న కూరగాయ మొక్కలు, కూరగాయ తొక్కులు లాంటివి వేసినా కూడా చక్కగా పెరిగి మనకు మంచి పువ్వులు ఇస్తుంది. సౌందర్యమే కాకుండా ఆరోగ్యం కూడా ఇది మనకి ఈ పువ్వు ద్వారా వస్తుంది. పేను కొరుకుడు అంటారు. అంటే జుట్టు పూర్తిగా ఊడిపోయిన ప్లేస్లో కూడా ఈ పచ్చి మందార పువ్వునేసి అలాగా రబ్ చేస్తారు. అప్పుడు అక్కడ జుట్టు రావడానికి ఎక్కువగా అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎంత చిన్న స్థలంలో కూడా అద్భుతంగా పెరుగుతుందని తెలుసుకోవాలి. Thank you all.